నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈరోజు మనతో పాటు సీనియర్ Journalist Daamu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అనసూయ గారు లేటెస్ట్గా ట్వీట్స్ ఒకటి వైరల్ అవుతూ ఉన్నాయి. కంటిన్యూస్ కూడా ఆవిడ ఫేస్బుక్లోనే అలాగే ఆవిడకి సంబంధించిన సోషల్ ప్లాట్ఫామ్లో ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. అంటే తన తను ఇచ్చిన స్టేట్మెంట్కి తను కట్టుబడి ఉంటాను, నేను ఇది అన్నాను అంతే, దాన్ని ఏం వెనక్కి తీసుకునేది లేదు అని చెప్పేసి. సో అది ఒక రకంగా మళ్ళా ఒక ఛాలెంజ్ లాగా అనిపిస్తూ ఉంది. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? పబ్లిక్ రియా రియాక్షన్స్ కూడా అన్నీ నెగిటివ్గానే వస్తూ ఉన్నాయి దాన్ని.
యా మామూలుగానే అనసూయ ఏ ట్వీట్ చేసినా దాన్ని ట్విస్ట్ చేసి రకరకాల వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అనసూయ ట్వీట్లు కూడా దమ్ముంటే రారా శివాజీ తేల్చుకుందాం అన్నట్టుగా ఆమె ట్వీట్ చేసిందని చెప్తున్నారు. నిజానికి ఆమె దమ్ముంటే రానో లేకపోతే తేల్చుకుందామనో ఛాలెంజ్ చేయలేదు, కానీ ట్వీట్లో ఎసెన్స్ అయితే అలాగా ఉంది. అంటే నేను నన్ను ఎవరు ఆపలేరు, నేను భయపడను, నేను నా రూట్లో నేను ధైర్యంగా వెళ్తాను అన్నట్టుగా ఆమె ట్వీట్ చేసింది. అట్లాగే నా ట్వీట్లని రాంగ్గా ఇంటర్ప్రెట్ చేస్తున్నారు, నెరేటివ్ని మార్చేసి నేను చెప్పింది ఒకటైతే మీరు మార్చి దాన్ని ప్రచారం చేస్తున్నారు అనేది కూడా ఆమె చెప్తుంది. ఆమె ఎక్కడ బేలగానో ఏడుస్తూనో లేకపోతే తప్పైపోయిందనో నన్ను వదిలేయండనో అలాగే ఆమె అడుక్కోవట్లేదు. గట్టిగా ఆమె ట్వీట్లతో రిప్లైలు అయితే అందరికీ ఇస్తూ ఉంది. అందుకని వరుస ట్వీట్లు చేస్తుంది ఆమె. ఆమె ప్రధానంగా ఏమంటే ఆమె ట్వీట్లలో ఉండేది కొంతమంది అసూయ పడుతున్నారు నా పట్ల, అంటే ఒక యాక్టివ్గా ఉన్న ఉమెన్ని వ్యతిరేకించడం అనేది సమాజంలో ఉంటుంది. మహిళలు కూడా చాలామంది చేస్తున్నారు, మగవాళ్లే కాకుండా. సో ఇదేంటంటే బలమైన పితృస్వామ్యం మన సమాజంలో ఉంది కాబట్టి వాళ్ళు చేస్తారు. అలాగే ఒక డైనమిక్గా యాక్టివ్గా ఉన్న ఉమెన్ని ఇలాగ చాలామందికి నచ్చదు అలాగా ఉంటే అనేది కూడా మాట్లాడింది. అలాగే నా నా వయసు నలభై, నన్నేమో ఆంటీ అని పిలుస్తున్నారు, శివాజీకి యాభై నాలుగు, ఆయనేమో సార్ సారు గారు గారు అని పిలుస్తున్నారు, ఇది వివక్షత కాదా అనేది కూడా ఆమె అడుగుతుంది. సో అంటే ఈమె అడిగేవన్నీ న్యాయమైన ప్రశ్నలే అండి, ఇక్కడేమీ ఇది లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఆమె కావాలనే రెచ్చగొట్టినట్టుగా మళ్ళీ బికినీ వీడియోలు చేయడం, అది కొంత అవన్నీ మళ్ళీ చేయడం వల్ల జనాల్ని కావాలని ఇన్స్టిగేట్ చేసినట్టు అయింది.
పాత పూల్ వీడియోస్ అవి మళ్ళా
ఆ మామూలుగా సమాధానం ఇవ్వచ్చు, దీన్ని చర్చించవచ్చు. సో అంటే ఎప్పుడైనా కూడా ఏమవుతుందంటే సబ్జెక్ట్ని డిస్కస్ చేయాలి. ఇక్కడ చాలామంది అందరూ ఆమె చేస్తున్నది, ఆమెని వ్యతిరేకించే వాళ్ళు ఇంకా నీచంగా చేస్తున్నారు.
రెచ్చగొట్టే ధోరణి ఎక్కువగా అనిపిస్తుంది. సార్, ఇక్కడ యాక్చువల్గా శివాజీ పక్కన ఉన్నారు, ఆయన ఆయన సైడ్ అయ్యాడు. యాక్చువల్గా ఇంత దీనిలో ఏమి ఆయన మెసేజెస్ అవి ఎక్కడ కనిపించట్లేదు. తిను కంటిన్యూ చేస్తుంది, ఆడియన్స్ కంటిన్యూ అవుతూ ఉన్నారు, అంటే పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు.
అదేండి, ఇప్పుడు శివాజీ ప శివాజీ పక్కకి వెళ్ళిపోయి ఆడియో అంటే ప్రజలు వర్సెస్ ఆమెగా మారిపోయింది.
ప్రజలు లైన్లోకి వచ్చేసారు, మారిపోయింది,
ఆమె శివాజీ ఒకసారి నీ రుణం తీర్చుకుంటాను అనేది చెప్పాడు. అక్కడితో శివాజీ ఇంకేం మాట్లాడలేదు, ఆమెను ఉద్దేశించి ఏం మాట్లాడలేదు.
అయిపోయింది. అవును
కానీ ఆమె టార్గెట్ అయిపోయింది ఇప్పుడు. ఆమె టార్గెట్ అయిపోయి జనాలకు, ముఖ్యంగా తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కావచ్చు, లేకపోతే చాలామంది సామాన్య ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆమెను టార్గెట్ చేస్తున్నారు. ఆమె ఏదో విలన్ అయినట్టు, ఆమె వల్ల ఎవరికేం నష్టం జరిగింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె బట్టలు ఆమె వేసుకుంది, సరే అది చర్చించవచ్చు, అలా పిల్లలతో నువ్వు వెళ్ళొచ్చా అనే విషయాన్ని చర్చించవచ్చు, దానికి సమాధానం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేరళలో ఒక ఆవిడ ఫాతిమా అనుకుంటా, ఆ న్యూడ్ బాడీగా పిల్లల మీద పిల్లలతో పెయింటింగ్ వేయించుకుంది, చిన్నపిల్లలే వాళ్ళతో న్యూడ్ బాడీ. అది కూడా కోర్టు వరకు కూడా వెళ్ళింది, కోర్టు కూడా ఆమెను సపోర్ట్ చేసింది. సో అది మామూలుగా పిల్లలతో పేరెంట్స్ న్యూడిటీ ఎప్పటి వరకు ఉండాలి ఏంటనేది అది ఇంటర్నేషనల్గా డిబేట్ జరుగుతుంది. అంటే మన పిల్లలు పెద్ద, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక ఒక పదేళ్ల పాపకి వాళ్ళ తండ్రి స్నానం చేయించచ్చా లేదా అన్న ఒక చర్చ జరుగుతుంది. అలాగే చాలా విషయాలు చర్చ జరగచ్చు, అవి దాన్ని మనం ఏదో మోరల్ యాంగిల్లో తీసుకునేవాల్సిన అవసరం లేదు. అంటే ఎప్పటి వరకు తల్లిదండ్రులు న్యూడ్గా పిల్లల ముందు ఉండొచ్చు అనేది ఒక అంశం.
అవును
కానీ ఇక్కడ అది అది చర్చ చేయొచ్చు, కానీ ఆమెనేదో ఒక నేరస్తురాల్లాగా, ఆమె ఏదో సమాజాన్ని విచ్ఛిన్నం చేస్తున్నట్టు అంటే ఏమైపోతుంది? ఇది స్త్రీల మీదే జరుగుతుంది, మగవాళ్ళ మీద జరగదు. మగవాళ్ళు బట్టలు లేకుండా పోతున్న చాలా చోట్ల నీట్గా ఉంటారు. అట్లాగే ఒక్కొక్క కల్చర్లో ఇప్పుడు ఆస్ట్రేలియా కొన్ని దేశాల్లో న్యూడ్ బీచ్లే ఉన్నాయి, పిల్లలు పెద్దలు అందరూ నీట్గానే ఉంటారు అక్కడ. సో అదే ఒక కల్చర్ అక్కడ. అక్కడ పోయినప్పుడు ఇండియన్స్ కూడా అక్కడ అలాగే ఉంటారు, ఇండియన్స్ టూరిస్టులు వెళ్తారు అక్కడికి, వీళ్ళు కూడా బట్టలు వెళ్తారు. అంటే అసలు బట్టలతో అలో చేయరు కొన్ని బీచ్ల్లో. కాబట్టి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి, చర్చించవచ్చు. కానీ దీంట్లో ఏమవుతుందంటే ఒకరిని విలన్ విల్లిఫై చేయడం అనేది ఒక విలన్లాగా ఆమెని క్రియేట్ చేయడం కనబడుతుంది. దాంతో ఆమె ఇప్పుడు శివాజీని వదిలేసి ఆమె వీళ్ళకి సమాధానాలు ఇవ్వడం, వీళ్ళకి ఛాలెంజ్లు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఫైనల్గా ఏమీ జరగదు, వీళ్ళు వచ్చి ఆమెను చేసేది ఏమీ లేదు, ఆమె వచ్చి వీళ్ళని చేసేది ఏమీ లేదు. కొంతకాలం తర్వాత ఇంకొక ఇష్యూ వస్తుంది, జనాలు వెళ్ళిపోతారు. అంటే మనకి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాకు వచ్చి నాకు ఏమైందంటే ప్రతిదాన్ని మోరల్ యాంగిల్లో తీసుకొని జడ్జిమెంట్లు ఇచ్చేయడం అనేది క్లియర్గా జరుగుతుంది. చాలామందికి వాళ్ళ ఇంట్లో స్త్రీలను కంట్రోల్ చేయలేరు, వాళ్ళ పిల్లలు లేకపోతే భార్యో చెల్లెలో వాళ్ళ మాట వినరు, ఆ కోపంతో బయట వచ్చి తీర్చుకుంటుంటారు. చాలామంది కార్టూన్లు వేసేవాళ్ళు, జోకులు వేసేవాళ్ళు కూడా మనం గమనిస్తే స్త్రీల మీద వేసేవాళ్ళకి వాళ్ళ ఇంట్లో స్త్రీలు వీళ్ళ మాట వినరు, లేకపోతే వాళ్ళ ఇంట్లో స్త్రీలు వల్ల వీళ్ళు బాధితులు, ఈ కోపాన్ని వీళ్ళు వేరే రకంగా తీర్చుకుంటుంటారు.
అవును
సో మనం అంటారు కదా భార్య బాధితుడు కాబట్టి ఆయన ఫిలాసఫర్ అయ్యాడని.
అవునవును.
అలాగా చాలామందికి రకరకాల కారణాలతో వ్యతిరేకిస్తారు. ఇక్కడ ఓన్లీ బట్టలు వేసుకోవాలా లేదనేది కాకుండా ఆమె పట్ల రకరకాల కారణాలతో వ్యతిరేకిస్తారు. మనకి మామూలుగా ఒక సామెత ఉంది, అందని ద్రాక్ష పుల్లనని. చాలామంది సినిమాల్లో ట్రై చేస్తారండి, సినిమాల్లో రానప్పుడు సినిమా వాళ్ళని తిడుతూ ఉంటారు వాళ్ళు. నేను పర్సనల్గా కూడా చూశాను, సినిమాలో ట్రై నాకు పలాని వేషం ఇప్పించాను లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ పెట్టాను నన్ను అడిగిన వాళ్ళు కూడా ఎవరి దగ్గర అయితే పెట్టమన్నారో ఆ డైరెక్టర్ని బూతులు తిడతా మళ్ళీ పోస్టులు పెడుతుంటారు.
అవును.
సో అంటే వీళ్ళకి రాలేదు కాబట్టి ఇలాగ రకరకాల కారణాలతో స్పందిస్తుంటారు.
<laughs>
ఆమెకు కూడా అవి తెలుసు కాబట్టి ఆమె వెనకడుగు వేయదలుచుకోలేదు. ఆమెకు సపోర్ట్ కూడా కొంత ఆర్జీవీ లాంటి వాళ్ళు, తర్వాత ఆయన ఎవరు ప్రకాష్ రాజు, ప్రకాష్ రాజు కూడా పెట్టాడు కదా, మోర్ పవర్ టు you, నువ్వేమి తగ్గద్దు, stand tall, we stand with you, అవన్నీ కూడా పెట్టాడు ఆయన. సో అలాగా ఆమెకు కూడా మద్దతు ఉంది కాబట్టి ఆమె కూడా గట్టిగా మాట్లాడుతుంది. అట్లాగే ఉమెన్ కూడా ఆమె కొంతమంది మద్దతు తెలియజేశారు. సో అందువల్ల ఆమె కూడా ఏంటంటే తను క్లియర్గా ఒక విషయం అయితే చెప్తుంది, అదేంటంటే నేను నా చాయిస్, నేను బట్టలు ఎలా వేసుకునేది నా చాయిస్, అది లీగల్గా ఇబ్బందిగా ఉన్నంత వరకు నన్ను ఎవరు నియంత్రించే హక్కు ఎవరికి లేదు. అట్లాగే నేను నాలాగా అందరూ బట్టలు వేసుకోమని నేనేం చెప్పట్లేదు. నేనేమన్నా అందరూ నాలాగే బట్టలు వేసుకోండి, మీరు చీరలు కట్టుకోవద్దండి అని కానీ నేను అందరికి పిలిపిస్తే నన్ను మీరు విమర్శించవచ్చు, అది కూడా నేను చేయట్లేదు. నా పర్సనల్గా నేను నా ఫ్యామిలీతో ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఇష్టమైనప్పుడు నేను వేసుకుంటున్నాను, అది మీకేం సంబంధం, మీరెవరు నన్ను నియంత్రించడానికి అనేది ఆమె అడుగుతుంది. సో అట్లాగే నేను శివాజీని నువ్వు ఇలాగ వేసుకో, నువ్వు పంచి కట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకో, పంచి కట్టుకొని పాత స్టైల్లో ఉండు అలా నేనేమన్నా అన్నానా? నేను అడగట్లేదు కదా, అతనెవరు నన్ను అడగడానికి అనేది ఆమె చెప్తుంది. ఇది లాజికల్గా కరెక్టు, కానీ మోరల్ యాంగిల్లో రకరకాల స్టాండ్లు తీసుకుంటారు. చాలామంది చీర కట్టుకునే వాళ్ళకి జీన్స్ ప్యాంట్ వేసుకునే స్త్రీలు అంటే నచ్చకపోవచ్చు. సో